హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ India South India అధ్యక్షుడిగా బెల్లపు హరిప్రసాద్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా బేతి తిరుమలరావు నియమిస్తున్నట్లు జాతీయ చైర్మన్ చెన్నుపాటి శ్రీకాంత్ తెలిపారు. ఈ మేరకు ఆదివారం మంచిర్యాల ఏర్పాటు చేసిన సమావేశంలో హ్యూమన్ రైట్స్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బేతి తిరుమలరావు మాట్లాడుతూ మానవ హక్కుల కోసం పోరాటం చేస్తామని, మానవ హక్కుల ఉల్లంఘన జరిగితే వారికి న్యాయం జరిగే వరకు వారికి అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ జాతీయ కార్యదర్శి నందం నరసింహారావు, రాష్ట్ర సభ్యులు కొండ్రు నరసింహారావు, బేతి సత్యనారాయణరావు, మాటేటి శ్రీనివాస్, మట్టేపల్లి సంపత్రావు, పోరండ్ల ప్రవీణ్, పుప్పాల సంపత్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
వారు చేసే సేవా కార్యక్రమాలను బట్టి మనం వారిని తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగింది.
జూమ్.
నెక్స్ట్ చేత వేయిస్తాం మేము. వీరికి కూడా నియామక పత్రం. మీ 33 జిల్లాల్లో టీం నేషనల్ ఆఫీస్ నుంచి ఒక లెటర్ వినియోగించుకోవచ్చు అని చెప్పేసి మన వెబ్సైట్ చూపించారు వచ్చింది. మనం
ఎవరైతే ఈ యొక్క సామాన్యులు ఉంటారో.
ఫోటోలు మంచిది, మంచిగా కొంచెం ట్రిమ్మింగ్ చేసుకుంటే ఇంకా మంచి చప్పట్లు కొట్టాలి.
మన భారతదేశంలో 1993 డిసెంబర్ 10న మన నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ NHRC అనేది ఏర్పడింది. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో 2005 ఆగస్టు 12వ తారీఖు నాడు హ్యూమన్ రైట్స్ కమిషన్ ఏర్పడింది. మనం ఏది కంప్లైంట్ చేయాలన్నా మన సంస్థ తరపు నుంచి మనం అక్కడ కంప్లైంట్ చేస్తాం జరుగుద్ది. అయితే ఏంటంటే మన సంస్థ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా కులానికి, మతానికి, రాజకీయ పార్టీలకు అతీతంగా నడిచే సంస్థే మానవ హక్కుల సంఘం అన్నమాట. మెయిన్ మనం ముఖ్యంగా ఫైట్ చేసేది ఏంటంటే క్రైమ్, కరప్షన్, వైలెన్స్, నేరము, హింస, అవినీతి. ప్రతి మానవుడు బయటికి వెళ్ళిన దగ్గర నుంచి ఎక్కడో చోట మానవ హక్కులకి ఉల్లంఘన జరుగుతూనే ఉంటుంది. మనం బాధితుల తరపున నిలబడి వారికి న్యాయం చేసే వరకు కూడా పోరాటం చేస్తాం మనం. మనకి సమాజంలో గౌరవిస్తున్నారంటే మన సమాజ సేవ చేస్తూ ఉన్నాం మనం. ప్రతి ఒక్కరికి కూడా సమాజంలో అపారమైనటువంటి గౌరవం ఉంటుంది మనకి. అట్లాగే ఇందాక మీకు చెప్పాను నేను, మన సంస్థ అంటే మన సంస్థలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మన కార్డు ఇస్తాం. ఈ ఐడి కార్డు ఇస్తామండి. ఈ ఐడి కార్డు ముగ్గురు నలుగురు లాయర్ల బలం ఉంటుంది మనకి. మనం ఎవరినైనా ప్రశ్నించే హక్కు మనకు ఉంది. ఎక్కడైనా మనం తప్పు చేయం కాబట్టి. మనం తప్పు చేస్తే తలకాయ ఉంచుకోవాల్సిన పరిస్థితి. మీరందరూ కూడా నేను నెక్స్ట్ గ్రూపుల్లో కూడా పెడతా ఉంటాను. నేను అందరినీ మనందరూ ఒక కుటుంబ సభ్యులుగా కలిసిమెలిసి ఉండాల్సిన పరిస్థితి ఉంది. నేను గొప్ప మీరు గొప్ప కాదు. ఆనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన దాని ప్రకారం ప్రతి పౌరుడికి సమాన హక్కులు కల్పించాడు. అట్లాగే రేపొద్దున మీరు ఒక టీమ్గా ఏర్పడిన తర్వాత మన పోలీస్ కమిషనర్ గారు ఉంటారు మీ ఏరియాలో, వారి దగ్గరికి వెళ్ళండి, ఒక సెలవు తీసుకోండి, ఒక బొకే తీసుకెళ్ళండి. సార్ మా టీము, మేము స్వచ్ఛంద సంస్థ మాది, ప్రజాసేవ చేస్తాం, మీకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు మా టీంను ఉపయోగించుకోండి మనం చెప్పొస్తాం. అట్లాగే గవర్నమెంట్ సూపరింటెండెంట్, అట్లాగే ఎస్పీ గారు, అట్లాగే కలెక్టర్ గారు, వీళ్ళు మారినప్పుడల్లా మనం వారి దగ్గరికి వెళ్ళొచ్చు. ఎందుకంటే మన సంస్థ గొప్పతనం, మనం పరిచయం అవుతాం వాళ్ళకి. మెయిన్ థింగ్ ఏంటంటే మనకు పోలీసు వారికిను అధికార పార్టీ వారితో మనకు వైరం వద్దు, గొడవలుగా మాత్రం ఏమాత్రం మనకొద్దు. మనం ఎక్కడికి వెళ్ళినా పని జరగాల.
ఈరోజు మన హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా national నుండి వచ్చిన చైర్మన్ గారు, సెక్రటరీ గారు, వీళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చి సోషల్ సర్వీస్ చేయడానికి ఇది ఒక అవకాశం ఇచ్చి నాకు స్టేట్ ప్రెసిడెంట్గా వీళ్ళు ఎన్నుకున్నందుకు వీళ్ళకు కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి నాకు మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ స్వామి శరణం.
ఫస్ట్ తెలంగాణ అంటేనే పోరాటాలకు పురిటిగడ్డ. ఇక్కడ హక్కుల కోసం కానీ మన వాళ్ళు పోరాటంలో ముందుంటారు, పోరాట పటిమలో ముందుంటారు. తర్వాత ముగ్గురిని చూస్తే ముగ్గురులో కూడా మాకు the best అనిపించింది తిరుమలరావు గారు. ఎందుకంటే ఆయన చేసే సేవలో వీళ్ళు విజయవాడ వచ్చి కూడా ఒక ఐఏఎస్ అకాడమీలో సివిల్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా వచ్చి అక్కడికి వచ్చి ఆంధ్రాలో కూడా చేశారు. అన్నీ కనుక్కున్నాం, సార్ బ్యాక్గ్రౌండ్ మొత్తం కనుక్కున్నాం, ఎంత కష్టపడి పైకి వచ్చారు ఏంటనేది. అది చూసిన తర్వాత సార్ని మా సంస్థలోకి ఆహ్వానించాలి, ఆ అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా సార్ చేసే సేవ అందరికీ తెలియాలి అంటే వెనకాల ఒక బ్రాండ్ ఉండాలి, ఏదో ఒక గుర్తింపు ఉండాలి. ఆ గుర్తింపు అనేది మనం ఇస్తాం. సార్ సేవ చేస్తే 10 మందికి ఉపయోగపడతారు అనేది అలా ఆలోచించి.